హలో అండి, welcome to Ananya Sri Collections. నా పేరు మాధురి. ఇది వచ్చేసి మన కొత్త కలెక్షన్ అండి. ఇవి మనకి వచ్చి ఇలా ప్రింట్లో వస్తున్నాయి వాడ్డానాలు, అండ్ ఇలా ప్లెయిన్లో వస్తున్నాయి. మీకు 1 ఇయర్ పాప నుంచి బిగ్ సైజ్ అండి, జంబో సైజు. మీకు ఏ సైజ్ అయినా కావాలంటే ఆ సైజ్ అండి. ఎలా కావాలంటే అలాగా, ప్రింటెడ్లో కావాలంటే ప్రింటెడ్లో, ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో, లేదు మాకు హెవీలో కావాలంటే హెవీలో చాలా స్టాక్ అయితే వచ్చేసిందండి. చాలా స్టాక్ వచ్చేసింది. మీరు అస్సలు లేట్ చేయకుండా తొందరగా బుక్ చేసేసుకోండి. మీకు ఆఫర్ 20% అయితే మీకు ఓన్లీ, మా అబ్బాయి అసలు చిరాకు చేసేస్తున్నాడు చూడండి, మీకు ఓన్లీ 2 డేస్ ఆఫర్ ఉంది. కావాలనుకునే వాళ్ళు తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, కావాలంటే వీడియో కాల్ చేసి చూపిస్తాను మీకు. ఈ హిప్ బెల్ట్స్ వచ్చేసి 190 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇవి వచ్చేసి మీకు 2000 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఎలా తీసుకోవాలి, ఈ పండక్కి ఎలా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళు అలా రెడీ అవ్వచ్చు. ఫుల్ స్టాక్ అయితే నేను మెయింటైన్ చేస్తున్నాను. అండ్ ఇదే కాకుండా మీకు ఇంకా ఇక్కడ వచ్చిందండి, ఇది స్టాక్ వచ్చింది. అండ్ అలాగే నీకు వేరే చూపిస్తాను. ఇంకా బాక్సెస్ వచ్చాయండి చాలా. యాక్చువల్గా ఇక్కడ లైట్ సరిగ్గా లేదనమాట, వేరే రూమ్లో పెట్టాను నేను. ఇక వచ్చి తీసుకోవాలనుకునే వాళ్ళు రండి, లేకపోతే ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అండ్ నేను టైటిల్లో ఇచ్చేస్తా అండి మన నెంబర్ వచ్చేసరికి వాట్సాప్ నెంబరు. ఇదొకటి వచ్చింది, ఇదొకటి వచ్చింది, అలాగే ఇదొకటి వచ్చింది, ఇదొకటి వచ్చింది. అసలు మొత్తం స్టాకేనండి. మీరు ఏది తీసుకున్నా కానీ చాలా తక్కువ ప్రైస్కి అండ్ మీకు flat 20% ఆఫర్ వస్తుంది. అండ్ మీరు మిస్ అవ్వకుండా ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. అస్సలు ఆఫర్ మిస్ అవ్వద్దు. అలాగే మంచి స్టాక్ అండి, చాలా మంచి స్టాక్, ట్రెండీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. అస్సలు మిస్ చేసుకోకండి. అలాగే ఇంకా హిప్ బెల్ట్స్ ఉన్నాయి, ఓపెన్ చేస్తే మీకు ఇంకా బాక్సెస్ చూపించాను కదా, అవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీ హిప్ బెల్ట్స్ అండి. చూసారంటే చాలా చాలా బాగుంటుంది. ఇది నా దగ్గర స్టాక్ అవుట్ అయిపోయింది లాస్ట్ టైము, నేను మళ్ళీ తెప్పించాను. సేమ్ మోడల్లో చాలా తెప్పించాను. అలాగే డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ తెప్పించానండి. ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే వచ్చేవాళ్ళు వస్తున్నారు. అండ్ నేను ఫొటోస్ తీయడానికి కూడా నాకు టైం లేదు. యాక్చువల్గా నేను లైవ్ చేసేసి ఏమన్నా చూపిద్దాం అనుకున్నాను, బట్ లైవ్ చేయడానికి కూడా కస్టమర్స్ రావడం వల్ల ఏదో ఇప్పుడు ఒక 5 మినిట్స్ టైం దొరికింది కాబట్టి ఏదో సరదాగా చూపించేస్తున్నాను. సో మిస్ అవ్వకండి ఎవ్వరు. Thank you. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you, thank you for watching. Bye. Live అయితే రేపు పెట్టుకుందామండి. 2 డేస్ మాత్రమే మనకి 20% ఆఫర్ ఉంది. తొందరగా గ్రాబ్ చేసేసుకోండి. Bye bye.